annavaram సత్యదేవుని స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. andhrapradesh లో ఉన్న చాలా మహనీయమైన ఆలయాలలో అన్నవరం ఒకటి. ఈ ఆలయం andhrapradesh లో కాకినాడ జిల్లాలో ఉంది. అన్నవరం అనగానే మనందరికీ గుర్తు వచ్చేది అన్నవరం satyanarayana swamy వారి ప్రసాదం. అయితే ఈ ప్రసాదంకి ఒక గొప్ప చరిత్ర ఉంది. స్వామివారికి గోధుమలతో చేసిన హల్వా వంటి ప్రత్యేకమైన పదార్థాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అన్నవరంలో ఇస్తరాకులో ప్రసాదం ఇవ్వడం ఇక్కడి ప్రత్యేకత. అన్నవరం ప్రసాదానికి సంబంధించి ఆసక్తికర కథలు చాలా ఉన్నాయి. వాటిలో ఒకటి ఏంటంటే, కొన్ని జాతీయ రోడ్డు రైలు మార్గాలు అన్నవరం మీదుగా వెళ్తుంటాయి. ఉత్తరాది వారు గోధుమలతో చేసిన ఆహారాన్ని స్వీకరిస్తారు. అలా అటుగా వెళ్ళే ఉత్తరాది వారు, అలాగే ఆ ప్రాంతంలో పనిచేసే ఉత్తరాది కూలీలు స్వామివారికి గోధుమలతో తయారు చేసిన వంటకాన్ని నైవేద్యంగా సమర్పించేవారట. అలా గోధుమలతో తయారు చేసిన ఆహార పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించడం ప్రారంభమైందని చెబుతారు. అలాగే అరటిపండు, నెయ్యి, పాలు, గోధుమలు సత్యనారాయణ స్వామికి ప్రీతిపాత్రమైనవి అని చెప్తూ ఉంటారు. కాబట్టి వాటితో తయారు చేసిన ఆహార పదార్థాన్ని ప్రసాదంగా పెట్టడం ఆనవాయితీగా మారిందట. మరిన్ని ఆసక్తికర విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.